నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రేమా పిల్ల ఎపిసోడ్ 6. మనసుకు నచ్చే అందమైన కథ. ఇక కథలోకి వెళ్తే, ప్లీజ్ ఏడవకు షైనీ అని అంటూ తనని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు కళ్యాణ్. పని మానేసి వాళ్ళు వెళ్ళిపోయేదాకా వంటింటి గుమ్మంలో నిలబడి కళ్ళు ఆర్పకుండా చూసి వాళ్ళు కనుమరుగు కాగానే వెనక్కి తిరిగింది నీల. సహస్ర ఏమైనా రెస్పాండ్ అవుతుందేమోనని చూసింది. కానీ సహస్ర ఏమనకపోయేసరికి విచిత్రంగా చూస్తూ, ఎవరమ్మా ఆయమ్మ అని అడిగింది. షైనీ సార్ ఫ్రెండ్ చెప్పింది సహస్ర. ఏందంట అట్లా అరుస్తుంది, సార్కేమైతుందామే? నీలమ్మ, ముందు ఈ కూరగాయలు తరుగు, అనవసరమైన విషయాల గురించి పట్టించుకోకు సున్నితంగా చెప్పి చాక్ తన చేతికి ఇచ్చి గదిలోకి వెళ్ళిపోయింది సహస్ర. ఏంటో ఈ విడ్డూరం, ఏదో జరుగుతుంది వీళ్ళ మధ్య అని అనుకుంటూ పనిలో పడింది నీల. సహస్ర రెడీ అయ్యి వచ్చేసరికి భద్ర ఎప్పటిలా టైంకొచ్చి ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళారమ్మా సారు, ఎప్పుడొస్తారు? సహస్ర బయటికి రావడం చూసి అడిగాడు. రోజూ కళ్యాణ్ సహస్ర కన్నా ముందే వెళ్ళేవాడు. నాకు తెలీదు భద్ర అంది సహస్ర. ఆఫీస్ టైం అయిపోయింది, మరి నన్ను వెళ్ళిపోమంటారా, ఇంకో 10 నిమిషాలు చూడమంటారా అని అడిగాడు భద్ర. నీ ఇష్టం అంది సహస్ర. మిమ్మల్ని మీ ఆఫీస్ దగ్గర దింపిరమ్మంటారా? వద్దు, నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయింది సహస్ర. కాసేపు చూసి కళ్యాణ్కి ఫోన్ చేసిన భద్ర కళ్యాణ్ వెళ్ళమని చెప్పడంతో వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి చాలా ఆలస్యంగా వచ్చాడు కళ్యాణ్. వస్తూనే పైకెళ్ళి పడుకున్నాడు. మరుసటి రోజు పొద్దున్నే లేచి వెళ్ళిపోయాడు. ఆ వారమంతా అతను దాదాపు సహస్రకి కనిపించనే లేదు. 1-2 సార్లు ఎర్లీగా ఇంటికొచ్చినప్పుడు తొందరగా బయటికి వెళ్ళిపోయేవాడు. ప్రతిసారి అతనితో పాటు షైనీ ఉండేది. వాళ్ళు ఇంట్లో ఉన్న కొద్దిసేపు నీలా కళ్ళతోనే వాళ్ళను ఫాలో అయ్యేది. ఒక్కోసారి మరీ స్పైలాగా బిహేవ్ చేసేది. వాళ్ళను సహస్రను పైనున్న గదిని మార్చి మార్చి చూసేది. కానీ కామెంట్లేమీ చేయలేదు. సహస్ర అన్నీ గమనించిన మౌనంగా ఊరుకుంది, చేసేదేం లేక. ఆదివారం పొద్దున్నే రాఘవరత్న ఫోన్ చేశాడు సహస్రకి. Hello sir. అమ్మ సహస్ర, ఈరోజు మా ఇంటికి వచ్చేసే, ఆదివారం కదా, ఒక్కదానివే ఉంటావు. మా రేవతి నీకోసం ఎదురు చూస్తుంది, వస్తావు కదా, కారు పంపిస్తాను అని అడిగాడు. ఇవాళ కొంచెం పనుందండి సహస్ర మొదలు పెట్టగానే అతను ఆపేశాడు. ఏం పని? ఏం పనున్నా నీలాకు చెప్పు, నువ్వురా, ఇదిగో రేవతి మాట్లాడుతుంది. ఆవిడ కూడా అలాగే మాట్లాడేసరికి సహస్ర కాదనలేకపోయింది. పావుగంట తిరిగేలోపే రాఘవరత్న పంపిన కారు ఇంటి ముందు ఆగింది. నువ్వురా నీలమ్మ అడిగింది సహస్ర. ఇల్లంతా క్లీన్ చేయాలి కదమ్మా, సార్ కూడా చేయకపాయే ఈ వారం. నేను చేసుకుంటాలే, నువ్వు వచ్చాక నాకేం పనులు మిగిలాయి, పోండమ్మా. పని చేసేవాళ్ళు ఊరిగా కూర్చోలేరు. నేను మీ చేతిలోంచి ఒక పని లాక్కుంటే మీరు మరో పని సృష్టిస్తూ ఉంటారు. లీలా గొనుక్కుంటూ బయటికి నడిచింది. సహస్ర డోర్ వేసి వచ్చేదాకా కారు పక్కన నిలబడి సహస్ర వెనుక సీట్లో కూర్చున్నాక తను డ్రైవర్ పక్కన కూర్చుంది. ఇవాళ రేవతమ్మ నన్ను రానక్కర్లేదన్నారు, నన్ను మా ఇంటికాడ దింపెత్తారా? అలాగే.
సాయంత్రం ఇక మా ఇంటికి కూడా రావద్దులే నీలమ్మ, ఏమైనా పనుంటే అది రేపు చేసుకుందాం. మంచిదమ్మా. నీలాని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. రాఘవరత్న వాళ్ళ ఇల్లు దగ్గర పడుతుంటే సహస్రకి ఇందాక ఫోన్లో రాఘవన్న మాటలు గుర్తొచ్చాయి. ఇంట్లో ఒక్కదానివే ఉంటావు గాని అతను మామూలుగానే అన్నా తన ఇంట్లో ఒక్కదానే ఉంటుందని తెలిసి అని ఉంటాడు కదా. మొన్న రాత్రి కళ్యాణ్ ఇంటికి రాలేదు, నిన్నంతా రాలేదు, ఇవాళ రాలేదు. అతను ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియకపోయినా ఇంటికి రావడం లేదన్న విషయం ఆయన బాస్కి తెలియకుండా ఉంటుందా? ఆ విషయం అతనికి చెప్పడానికి నీలం ఉంది, భద్ర ఉన్నాడు. ఈ వారం రోజుల నుంచి భద్ర ఇంటికి రావడం లేదు. కళ్యాణ్ అతన్ని ఎక్కడికి రమ్మన్నాడు? ఆలోచనలోని ఇంటికి చేరుకున్నారు. ఇంటి ముందు కారు దిగి మెట్లెక్కుతూ ఎదుర్కొనబోయే ప్రశ్నల దాడికి తనని తాను ప్రిపేర్ చేసుకుంది సహస్ర. ఫోన్ చేసి మరి తనొక్కదాన్ని లంచ్కి పిలిచారంటే లంచ్కి మాత్రమే అనుకునేంత పిచ్చిది కాదు తను. లోపల ఒక పెద్ద లెక్చర్ ఎదురు చూస్తుందని ఆమె మనసు శంకించడం మొదలుపెట్టింది. సహస్ర హాల్లోకి అడుగు పెడుతూనే రేవతి ఎదురొచ్చింది. ఆమె వెనకాలే రాఘవ, గౌతమ్ ఆమెను సమీపించారు. అందరూ నవ్వుతూ పలకరించారు. రేవతి సహస్ర రెండు చేతులు పట్టుకుని మాట్లాడుతూ లోనికి తీసుకెళ్ళింది. విశాలమైన వంటగదిలో ఒక మూల నలుగురికి సరిపడేంత గుండ్రటి డైనింగ్ టేబుల్, చుట్టూ 4 కుర్చీలున్నాయి. మనమే కదా భోజనం ఇక్కడే చేద్దామనుకున్నాను సహస్ర అంది రేవతి. అప్పటికే ఆ డైనింగ్ టేబుల్ పైన ప్రిపేర్ చేసిన డిష్లు, ప్లేట్లు, గ్లాసులు, మధ్యలో చిన్న వెడల్పాటి కుండీలో రకరకాల పూలు అన్నీ చాలా అందంగా అరేంజ్ చేసి ఉన్నాయి. అందరూ భోజనానికి కూర్చున్నారు. ఇది అచ్చం ఫ్యామిలీ మీల్స్లా ఉంది కదా మమ్మీ, సహస్ర గారు ఎన్నో ఏళ్ల నుంచి మనకు పరిచయం ఉన్నట్లుంది కదా అని అన్నాడు గౌతమ్ తింటూ. అవును నవ్వుతూ అంది రేవతి. నా కూతురున్నప్పుడు నలుగురం ఇలాగే కలిసి భోజనం చేసేవాళ్ళం అని సహస్ర వైపు చూస్తూ, ఇంతకు నీకు నా కూతురు గురించి చెప్పలేదు కదూ దివి నా కూతురు, పెళ్ళై సంవత్సరమైంది. ఆమె పెళ్ళై వెళ్ళిపోయినప్పటి నుండి మా ఇల్లు బోసిపోయింది. రేవతి కళ్ళలో తడి మెరిసింది. సహస్రకి ఆ సమయంలో అమ్మ గుర్తొచ్చింది. అమ్మ కూడా ఇప్పుడు నన్ను గుర్తు చేసుకుంటుందా? ఉన్నట్టుండి ఇంటి మీద బెంగ పొంగుకొనొచ్చింది సహస్రకి. ఇక్కడికొచ్చి నెల రోజులు కాలేదు, అప్పుడే ఎన్నో యుగాలైనట్టుంది. మా దివి మీలాగా సైలెంట్గా ఉండదనుకోండి, అది ఉంటే ఇంత పీస్ఫుల్గా కూడా ఉండేది కాదు గౌతమ్ చెప్తున్నాడు. నువ్వు ఊరుకోరా, ఎవరైనా అమ్మ వాళ్ళ దగ్గర మాట్లాడక ఇంకెక్కడ మాట్లాడతారు అని సహస్ర వైపు తిరిగి, మీ ఇంట్లో ఎవరెవరుంటారు సహస్ర అని అడిగింది రేవతి. సహస్ర ఇంటి విషయాలు, దివి అత్తగారి ముచ్చట్లతో ఆ లంచ్ ఈజీగా గడిచిపోయింది. అందరూ లివింగ్ రూమ్లోకి చేరి సోఫాలో సెటిల్ అయ్యారు. ఇవాళ పండగలా ఉంది కదూ గౌతమ్ అన్నాడు. అవును అంది రేవతి నవ్వుతూ. అన్నట్టు మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు అడిగాడు రాఘవ.
తెలీదండి అంది సహస్ర మెల్లిగా. ఎట్లా తెలుస్తుంది? చెప్పిపోయాడు గనుకనా? కనీసం నువ్వైనా అడిగావా? అడిగుండవు. పోనీ ఎవరితో వెళ్ళాడో అదైనా తెలుసా? సహస్ర రాఘవ వంక చూసింది. నేను చెప్తాను, షైనీతో. ఇంతకీ ఆ షైనీ ఎవరో నీకు తెలుసా? తెలుసు అంది సహస్ర. That is something. అయినా ఎందుకు తెలియకుండా ఉంటుంది? అతను ఆ విషయం రహస్యంగా ఉంచదలుచుకున్నాడు గనుకనా? ఉంచాడు గనుకనా? సహస్ర మౌనంగా వింటుంది. రేవతి, గౌతమ్ ఏం మాట్లాడలేదు. ఇంట్లో భార్యను పెట్టుకుని ఎవరితోనో తిరుగుతుంటే ఎందుకని అడిగే పనిలేదా నీకు? లేదు సహస్ర మనసులో అనుకుని తలదించుకుంది. చూడమ్మా, మీ ఆయన గురించి నువ్వేమైనా చెప్తే అతని ప్రమోషన్లు ఆపేసి అతని ఫ్యూచర్ పాడు చేస్తానని అనుకునేవు. ఆ పేరుతో అతన్ని ఊరికే బెదిరిస్తానంతే. ఎంప్లాయీగా కళ్యాణ్ పైన నాకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. కానీ ఒక మనిషి మోరల్స్, అతని బిహేవియర్, యాటిట్యూడ్ అతను చేసే ఉద్యోగం పైన రిఫ్లెక్ట్ అవుతాయి. ఆఫ్ the job activities జాబ్లోని responsibilities మీద ప్రభావం చూపిస్తాయి. నీకు ఇంకో విషయం చెప్తాను. నాకు మొదటి నుంచి ఆ షైనీ అంటే మంచి ఇంప్రెషన్ లేదు. ఎందుకో తెలుసా? ఆఫీస్కొచ్చి అతన్ని ఒక్కరినే ఓ మూలకు లాక్కెళ్ళి గుసగుసలు మాట్లాడడం, ప్రపంచంలో ఇంకెవరూ లేనట్టు కళ్ళప్పగించి అతన్నే చూడడం, అతను ఏది మాట్లాడినా నవ్వడం. నాకేంటి, చూసే వాళ్ళెవరికైనా చిరాకు అనిపిస్తాయి. ఆబ్వియస్గా వాళ్ళిద్దరు ప్రేమలో మునిగున్నారు. కానీ ఆ రకం ప్రేమ? పోనీ వాళ్ళ సంగతి వదిలేద్దాం, నీ సంగతి చెప్పు. నిన్ను కళ్యాణ్ ఎలా చూస్తున్నాడో? నీకు చెప్పాలని కూడా అనుకోకుండా ఆమెతో 3 రోజులు దేశం మీద పడి తిరగడానికి తీసుకెళ్లాడంటే ఏమనుకోవాలి? నీకు తెలుసా ఆ విషయం? కళ్యాణ్ నిన్న ఇవాళ షైనీ ఇంట్లో ఉన్నాడనుకుంది సహస్ర. కాదన్నమాట. కొలీగ్ని కారు అడిగి 4 రోజులు లీవ్ పెట్టిపోయాడు అని సహస్రను పరికించి చూస్తూ. నువ్వేం పట్టించుకున్నట్లు లేదు. అతను నీ పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నా నువ్వు కేర్ చేయలేదు. అతనంటే నీకు లక్ష్యం లేదన్నమాట అని నిలదీశాడు. సహస్ర ఏం మాట్లాడలేదు. ఏం మాట్లాడాలో కూడా తనకి అర్థం కావట్లేదు. సహస్ర, ఒక్క మాట చెప్పు. అతను నీకు అవసరం లేదని చెప్పు. మంచి సంబంధం చూసి నేను పెళ్లి చేస్తాను నీకు. సహస్ర కళ్ళెత్తి రాఘవను రేవతిని చూసి కళ్ళు దించుకుంది. రేవతి తనని చూసి నవ్వుతుంది. చెప్పు సహస్ర అని రాఘవ ఇంకా ఏదో అనబోతుంటే లేచి నిలబడింది సహస్ర. నేను వెళ్తానండి. 2 క్షణాలు ఆ గదిలో నిశ్శబ్దం అలుముకుంది. ముగ్గురు తన వైపే చూస్తున్నారు. వాళ్ళ వైపు సూటిగా చూడలేకపోతుంది సహస్ర. అప్పుడే అయిపోలేదు, అసలింకా మొదలే పెట్టలేదు. నీతో కొంచెం మాట్లాడేదుంది అన్నాడు రాఘవ సహస్రకి తిరిగి కుర్చీ చూపిస్తూ. సహస్ర కూర్చోలేదు. రేవతి లేచి నిలబడింది. ఇంటికెళ్తావా అమ్మా? అవునండి.
వినవన్నమాట రాఘవ్ కూడా నిలబడుతూ అన్నాడు. నీ పర్సనల్ విషయాలు మా బిజినెస్ కాదన్నమాట. Got the message. బెదిరిస్తున్నాను మాత్రం అనుకోకు. ఒక మాట చెప్తున్నాను. కళ్యాణ్ మనసు ఇంకా మెచ్యూర్ కాలేదు. అతనికి ఏం కావాలో అతనే తేల్చుకోలేక అందరి జీవితాలు టోటల్ మెస్ చేస్తున్నాడు. నువ్వు ఈ మెస్లో ఇరుక్కోకు. ఇందులో నుండి స్కార్స్ లేకుండా ఎంత తొందరగా బయటపడితే అంత మంచిది అని హెచ్చరిస్తూ అనునయంగా చెప్పాడు. సహస్ర గారిని నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను అని ఆఫర్ చేశాడు గౌతమ్ వాళ్లతో పాటు బయటికి నడుస్తూ. లంచ్ చాలా బాగుందండి, నన్ను పిలిచినందుకు thanks బలవంతంగా నవ్వుతూ అంది సహస్ర ముగ్గురి వైపు చూస్తూ. మళ్ళీ వస్తావు కదమ్మా? రేవతి కొద్దిగా ఇబ్బందిగా చూసి అడిగింది. కోపం తెచ్చుకోలేదు కదా? లేదండి. రేవతి రాఘవ ఏమైనా మాట్లాడతాడేమోనని చూసింది. కానీ అతనేమనలేదు. సహస్రనే కన్సర్న్గా చూస్తున్నాడు. వెళ్ళొస్తానండి అని చెప్పి కారెక్కింది సహస్ర. గౌతమ్ ఇల్లు దాటి కొద్ది దూరం వచ్చాక సహస్ర వైపు చూస్తూ, మీ హస్బెండ్ మిమ్మల్ని అంత హడావిడిగా ఎందుకు చేసుకున్నాడో మీకేమైనా తెలుసా? మౌనం వహించింది సహస్ర. భార్యగా మీకు తెలుసుకునే హక్కుంది. పోనీ చెప్పే ప్రయత్నమైనా అతను చేశాడా? టైం ఉన్నప్పుడు చెప్తానన్నారు. అతను చెప్పినప్పుడు అతని వర్షన్ చెప్తాడు. ఇదేం రహస్యం కాదు. Kalyan ఇక్కడ 3 ఏళ్ళుగా ఉండడం వలన కళ్యాణ్ గురించి, షైని గురించి చాలామందికి తెలిసిన కొన్ని ఫ్యాక్ట్స్ ఉన్నాయి. అవి కావాలంటే నేను చెప్తాను మీకు. వేరే వాళ్ళ ద్వారా తెలుసుకునే కన్నా నా ద్వారానే తెలుసుకోవడమే మంచిది. Because you got to know sooner or later. Sahasra మాట్లాడలేదు. చెప్పొద్దు, నేను వినను అనడం అమర్యాద అవుతుంది. అదే కాక కళ్యాణ్ జీవితం గురించి అనవసరం అంటే వినేవాళ్లకు విడ్డూరంగా ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ విడాకులు తీసుకునేదాకా అతను తన భర్త. అదే కాక ఎప్పుడో ఒకప్పుడు తనే చెప్తానన్నాడు. You see, Gautam చెప్తున్నాడు. వాళ్ళు ఒకళ్ళని ఒకరు విపరీతంగా ఇష్టపడ్డారు. ఇక ఎప్పుడో పెళ్లి చేసుకుంటారని అందరం అనుకున్న విషయమే. అయితే మీ పెళ్లి కన్నా కొద్ది నెలల ముందు ఎందుకో మాటి మాటికి పోట్లాడుకునేవారు. ఎందుకో మరీ మనస్పర్ధలు పెంచుకున్నారు. ఈ లోపల షైని డాక్టర్ల చుట్టూ, సైకియాట్రిస్టుల చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. ఎందుకని అడిగినా కళ్యాణ్కి చెప్పలేదనుకుంటా. అప్పటికీ ఆమె అనవసరమైన అలకలకు, కోపాలకు, టెంపర్మెంటల్ మూడ్కు విసిగిపోయిన కళ్యాణ్ తన దగ్గర ఆమె ఏదో రహస్యం కూడా దాస్తుందని తెలిసి బాగా ఫ్రస్ట్రేట్ అయ్యాడు. అదే టైంలో మరో అబ్బాయితో క్లోజ్గా మూవ్ అయ్యేది. ఆ విషయం తెలిసి ఆమెను అపార్థం చేసుకుని ఆమె మీద కోపంతో మిమ్మల్ని చేసుకున్నాడనమాట. ఇప్పుడు అనుమానాలన్నీ తీరిపోయి మబ్బులు విడిపోయి ఇద్దరూ మళ్ళీ కలుసుకున్నారు. సహస్ర ఆ మాటలకు గౌతమ్ వైపు చూసింది. అతను రోడ్డునే చూస్తున్నాడు కానీ అతని ముఖం సీరియస్గా ఉంది. వాళ్ళిద్దరూ మళ్ళీ కలుసుకుంటే ఈయనకేమిటి బాధ అని మనసులో అనుకుంటూ ఉండగా అనవసరంగా మధ్యలో మీరు ఇరుక్కుపోయారు అన్నాడు గౌతమ్. ఓ అదా అనుకుంది సహస్ర. ఇంతకీ ఆమె సమస్య ఏమిటో మీకు తెలుసా? అతను నవ్వాడు. సిల్లీ థింగ్, ఎవరూ ఊహించరు. అతను ఒకసారి సహస్ర వైపు చూసి చెప్పాడు. ఆమెది ఒక ఫన్నీ సిస్టమ్. కొన్ని ఫుడ్స్ ఆమెకి ఎలర్జీ, పడవు. అవి తిన్నప్పుడు ఊరికనే కోపం తెచ్చుకొని అందరిపైన అలిగి అరిచి గోలపెడుతుంది. మామూలప్పుడు బాగానే ఉంటుంది. You believe it? Sahasra ఆశ్చర్యంగా చూస్తుంది. తనకు పడనివి తిన్నప్పుడు ఇక ఆమె తనని తాను కంట్రోల్ చేసుకోలేదు. You see? కానీ ఆ బ్లాక్ మూడ్కు తను తినే తిండికి సంబంధం ఉందని ఆమె అనుమానించలేదు. మామూలు డాక్టర్లందరూ ఏ కారణం కనుక్కోలేకపోయేసరికి సైక్రాటిస్టుల దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు మిగతా అన్ని రకాలుగా చెక్ చేసి చూసి చివరికి ఇది కూడా తేల్చుకుందాం అనుకున్నారు. కొందరికి కొన్ని ఫుడ్స్ పడవు, కానీ కొందరికి అవి అలర్జిక్గా ఉంటాయి. Rare cases. మళ్ళీ ఆమెకు ఎప్పుడెప్పుడు అలాంటి డార్క్ మూడ్స్ వస్తున్నాయో, అప్పుడు ఏమేం కన్జ్యూమ్ చేస్తుందో ఓ చార్జ్ తయారు చేసి కొన్ని ఫుడ్స్ రౌండప్ చేశారు. కాఫీ, క్యాబేజ్, పనీర్ ఎక్సెట్రా. అవి ఒక్కొక్కటి కొన్ని రోజులు వాడి కొన్ని రోజులు వాడకుండా రియాక్షన్స్ కనుక్కుంటూ పోయారు. పెద్ద లెంతీ ప్రొసీజర్. ఇవన్నీ నాకెలా తెలిసని కూడా కనీసం అడగరా? చెప్పండి. సింపుల్. వాళ్ళ ప్రేమ సంగతి అందరికీ తెలుసు. ఆమె కంప్లైంట్ గురించి ఆమె డాక్టర్ నాకు చెప్పాడు. అతను నా ఫ్రెండ్లేండి. ఇంతకీ సైక్రాటిస్టులకు ఇంకో పేరు చెప్పగలరా? ఏంటన్నట్టుగా చూసింది. లోనీ డాక్టర్స్. నవ్వింది సహస్ర. గౌతమ్ సహస్రని కొద్దిసేపు చూశాడు. ఇంటికి వెళ్ళే టర్న్ చివరన కారు ఆపేసి సీట్లో సహస్ర వైపు తిరిగి కూర్చున్నాడు. మీకు మాట చెప్పాలి సహస్ర గారు. కళ్యాణ్ ఏం ఆలోచిస్తున్నాడో నాకు తెలియదు. కానీ అతను మిమ్మల్ని ఆ షైనీని కూడా కావాలనుకుంటే అదే దురాశ అవుతుంది. అతను తనకి ఎవరు కావాలో తేల్చుకునేదాకా మీరు ఫ్రీ. అందుకే అడుగుతున్నాను, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? కళ్యాణ్ ఇష్టాయిష్టాలతో నాకు సంబంధం లేదు. మీ ఇష్టం చెప్పండి. ఊహించని అతని ప్రపోజల్కి షాక్ అయింది సహస్ర. తను ఏదో చెప్పబోతుంటే అతను చెప్పే అవకాశం ఇవ్వలేదు. నేను ఎంబీఏ చేశాను. ఒకడే కొడుకుని. నాకు అభ్యంతరకరమైన అలవాట్లేం లేవు. ఇంతకు ముందెప్పుడూ ఎవరినీ ప్రేమించలేదు. ఇదే మొదటిసారి. చాలా మంచివానని తెలిసిన వాళ్ళందరూ అంటారు. అంతో ఇంతో తెలివిగలవాణ్ణని పేరు తెచ్చుకున్నాను. ఫ్యూచర్లో మా కంపెనీకి ఎండీ అయ్యే హోప్స్ ఉన్నాయి అని చెప్పి కార్ స్టార్ట్ చేశాడు గౌతమ్. నా ప్రపోజల్ని మీ ముందుంచాను. ఇప్పుడే అర్జెంటుగా ఏం చెప్పొద్దు, ఆలోచించుకుని చెప్పండి. కారు ఇంటి ముందు ఆగేదాకా మళ్ళీ అతను ఏం మాట్లాడలేదు. సహస్ర కారు దిగి నిలబడ్డాక అతను దిగకుండానే తలెత్తి కూడా ఆమెను చూడకుండా, సహస్ర గారు, మిమ్మల్ని చూడకముందు అతను ఎవరితో తిరిగినా మిమ్మల్ని చూశాక, చూశాక కూడా కాదు, చేసుకున్నాక కూడా అతను ఇంకో అమ్మాయి గురించి ఆలోచించాడంటే అతనికి మీ భర్త అవ్వగలిగే అర్హత లేదు. తలెత్తి సహస్రని చూశాడు. నిర్లిప్తంగా చూస్తుంది.
సహస్ర, మీరు ఆలోచించుకోండి, కానీ కాదని మాత్రం చెప్పకండి. మీతో లైఫ్ షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశపడుతున్నాను. మీరు తప్పకుండా యాక్సెప్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఆమె ముఖంలోని భావాలను వెతుకుతూ చెప్పాడు గౌతమ్. ఆ తర్వాత ఏం జరగబోతుంది? గౌతమ్ ప్రపోజల్కి సహస్ర ఏం సమాధానం చెప్పబోతుంది? గౌతమ్ తన భార్యకు ప్రపోజ్ చేశాడని తెలిసి కళ్యాణ్ ఎలా రియాక్ట్ అవుతాడు? ప్రేమ పెళ్ళ అనే సంఘర్షణలు అతని నిర్ణయం ఎటువైపు? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ నెక్స్ట్ ఎపిసోడ్ కోసం నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.